Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగ పెన్షనర్ల డిఏ డిఆర్ అరియర్స్ చెల్లింపుల ప్రస్తుత సమాచారం. ఈ డిఏ అరియర్ బిల్లులు ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఎవరికి జమ అవుతాయి అనే వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన ఈ డిఏ డిఆర్ అరియర్ బిల్లులు చెల్లింపులు చేపట్టడం కోసం 1100 కోట్ల రూపాయలని ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. అయితే ఇందులో పిఎఫ్ ఉద్యోగులకి సంబంధించి ఓపీఎస్ ఉద్యోగులకి వారి పిఎఫ్ ఖాతాకి అమౌంట్లు జమ చేయబడ్డాయి. ఇక మిగిలిన సిపిఎస్ ఉద్యోగులకి, అదేవిధంగా పెన్షనర్లకి, ఉపాధ్యాయులకి ఈ డిఏ చెల్లింపుల గురించి చూసినట్లయితే ప్రజెంట్ జరగబోయేటువంటి ఈ చెల్లింపులు పాత పిఆర్సి 2018 పిఆర్సీకి సంబంధించినవి. అప్పుడు డిఏ జిఓఎంఎస్ నెంబర్ 14 ద్వారా మనకి జనవరి 29, 2019 అయితే జీవో జారీ చేయడం జరిగింది, 14 జీవో. ఆ జీవో ప్రకారము ఆ అరియర్స్ని 3 సమాన విడతల్లో చెల్లింపు చేయాలని పేర్కొనడం జరిగింది. అవి జూలై 1, 2018, అనగా ఇది జూలై డిఏ. జూలై డిఏని జూలై 1, 2018 నుంచి డిసెంబర్ 31, 2020 వరకు, అనగా 30 నెలలకు సంబంధించిన ఈ అరియర్ బిల్లుని అప్పట్లో 3 సమాన వాయిదాల ప్రకారము బిల్లులు చేసి ఉన్నారు. ఒక్కొక్క వాయిదాకి సంబంధించి 10 నెలలు 10 నెలలు లెక్కన ఈ 30 నెలలకు సంబంధించినటువంటి బిల్లులకి చేసి అప్పట్లో సిఎఫ్ఎంఎస్ సైట్లో పొందుపరిచారు. అవి ఇప్పటికి కూడా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. వీటికి సంబంధించి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ను కూడా చెల్లించారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆ నిధులతోటి ఈ 2018కి సంబంధించినటువంటి డిఏ అరియర్లు మాత్రమే 30 నెలలకు సంబంధించినవి మాత్రమే జమ అవుతాయి. ఇక అదే పాత పిఆర్సీ ప్రకారము మరొక జీవో 51 అనేది జూలై 31, 2021న రూపొందించబడింది. దీని ప్రకారం కూడా ఈ డిఏ అరియర్లు అనేవి 3 సమాన వాయిదాల్లో, అనగా 30 నెలల పాటు ఉన్నటువంటి ఈ అరియర్లని చెల్లించడం కోసము జీవోను కూడా విడుదల చేశారు. అవి 2019 జనవరి నుంచి 2021 జూన్ 30 వరకు ఉన్నటువంటి ఈ కాలానికి సంబంధించిన అరియర్లని 3 సమాన వాయిదాల్లో చెల్లించడం కోసము అప్పట్లో జీవోను కూడా విడుదల చేసి ఉన్నారు. వీటికి బిల్లులు చేయటం జరిగింది. ఇవి కూడా పెండింగ్లో ఉన్నాయి. అయితే కొత్త పిఆర్సీ వచ్చిన తర్వాత, 2022 పిఆర్సీ వచ్చిన తర్వాత డిఏ అరియర్లు చూసినట్లయితే జిఓఎంఎస్ నెంబర్ 66 ప్రకారము వాళ్ళకి జనవరి 1, 2022 నుంచి ఈ జూన్ 30, 2023 వరకు, అనగా మొత్తానికి 18 నెలలకు సంబంధించినటువంటి డిఏ అరియర్లని 3 సమాన వాయిదాల్లో 6 నెలలు 6 నెలలు 6 నెలలకు సంబంధించి 3 సమాన వాయిదాల్లో చెల్లింపులు చేస్తామని అయితే జీవో ఇవ్వటం జరిగింది. వాటికి ఇంతవరకు బిల్స్ కూడా చేయనటువంటి పరిస్థితి. ఇవి అయిపోయిన తర్వాత మరొక డిఏకి సంబంధించి చూసినట్లయితే అది GOMS number 113 October 21 అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి జూలై 1, 2022 నుంచి అక్టోబర్ 31, 2023 వరకు, అనగా 6 నెలలు, 5 నెలలు, 5 నెలలు, 16 నెలలకు సంబంధించినటువంటి అరియర్ బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటికి కూడా బిల్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ నిధులతోటి ప్రజెంట్ ఏడిఏ అయితే 2018 నాటిది ఉందో, పెండింగ్లో ఉందో, దానికి సంబంధించి బిల్లు చేసి ఈ గ్రీన్ ఛానల్లో ఉన్నాయో ఆ డిఏకి సంబంధించినటువంటి అరియర్లు మాత్రమే ఈ జమ కాబోతున్నాయి. అవి కూడా రేపటిలోపు అయితే జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం వారు ఆదేశాలను జారీ చేసి ఉన్నారు. మిగతా డిఏ అరియర్ల పరిస్థితి అయితే ఇంతవరకు సమాచారం లేదు. అదేవిధంగా సరెండర్ లీవ్స్కు సంబంధించి కూడా సమాచారం లేదు. కానీ పోలీసులకు సంబంధించిన సరెండర్ లీవ్స్ మాత్రము జమ అయ్యేటట్టు పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఎవరెవరికి ఎంతెంత జమ అవుతాయో సుమారుగా చూసినట్లయితే ఇక్కడ ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించి 2003 డిఎస్సి వారికి 28,000 రూపాయలు జమ అవుతాయి 3 విడతలకు కలిపి. ఇక డిఎస్సి 2006 వారికి 25,000, డిఎస్సి 2008 ఉపాధ్యాయులకి 3 విడతలకు కలిపి 22,000 రూపాయలు జమ అవుతాయి. ఇక 2012 డిఎస్సి వారికి 21,000, 2014 డిఎస్సి వారికి 18,000, 2018 డిఎస్సి వారికి 3,000 రూపాయలు. అంటే వీరు అప్పుడే విధుల్లోకి వచ్చున్నారు కాబట్టి వీళ్ళ యొక్క పీరియడ్ తక్కువగా ఉందని వాళ్ళకి 3,000 రూపాయలు మాత్రమే జమ అవుతాయి. అయితే ఇవి కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా అతి త్వరలోనే విడుదల చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది.